స్వాతంత్ర సమరయోధుడు, బడుగు బలహీన వర్గాల నాయకుడు సర్దార్ గౌతు లచ్చన్న వర్ధంతి వేడుకలు శ్రీకాళహస్తిలో ఘనంగా నిర్వహించారు. శ్రీకాళహస్తిలోని స్వర్ణముఖి నది వద్ద ఉన్న సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహానికి శ్రీ బాలాజీ Tirupati జిల్లా సంక్షేమ సంఘం సభ్యులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Tirupati జిల్లా అధ్యక్షులు తిరుకాల పురుషోత్తం గౌడ్ పాల్గొని సర్దార్ గౌతు లచ్చన్నకు ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా తిరుకాల పురుషోత్తం గౌడ్ మాట్లాడుతూ లచ్చన్న మార్గం అందరికీ అనుసరణీయమని అన్నారు. స్వాతంత్ర సమర యోధుడిగా, బలహీన వర్గాలు, రైతు, కార్మిక నాయకుడిగా అనేక ఉద్యమాలను సాగించారని తెలిపారు. నమ్మిన సిద్ధాంతాలకై పోరాడి నిలిచిన మహానాయకుడని లచ్చన్నను అన్నారు. గతంలో సర్దార్ గౌతు లచ్చన్న జయంతి, వర్ధంతి వేడుకలను పురస్కరించుకుని అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించేవారమని, అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉండడం వల్ల ఎటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించకుండా అతి సామాన్యంగా నేడు ఆయన వర్ధంతి వేడుకలు నిర్వహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ప్రెసిడెంట్ అత్తిరాల శ్రీరామ్ గౌడ్, పాపయ్య, వేణు, భాస్కర్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ బాలాజీ Tirupati జిల్లా గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ గౌతు లచ్చన్న 18వ సంవత్సరం వర్ధంతి సందర్భంగా మన రాయలసీమలేకే శ్రీకాళహస్తి నందు పట్టణంలో మన విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. ఆ విగ్రహానికి ఇవాళ నివాళులు అర్పించడం ఈ గౌడ సంక్షేమ సంఘం తరపున చేస్తున్నాము. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ప్రతి విధంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా కానీ చనిపోయిన సందర్భంగా కానీ ప్రతి కార్యక్రమం మేము ఇదే విధంగా ఇంకా భారీగా వాళ్ళ ఆయన పేరు చెప్పి స్కాలర్షిప్లు ఇవ్వడం అంతటి కార్యక్రమాలు కూడా ముందుకు చేస్తూ శ్రీకాళహస్తి గౌడ సంక్షేమ సంఘం మరియు Tirupati గౌడ సంక్షేమ సంఘం ద్వారా చేస్తున్నాం సార్ ఈ కార్యక్రమాన్ని.
సర్దార్ గౌతు లచ్చన్న జయంతిని అట్లాగే వర్ధంతిని చాలా ఘనంగా చేస్తాం. శ్రీకాళహస్తిలో ఎలక్షన్ కోడ్ ఉన్నందువలన మేము ఇవాళ గౌడ్ సంఘం కూడా చాలా తక్కువ పిలిచాము. ఈ వర్ధంతిని కోడ్ ఉన్నందువలన చాలా ఘనంగా చేసే కార్యక్రమం కూడా చాలా వరకు కొద్దిగా తగ్గించడం జరిగింది.
కార్యక్రమాలు.